Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ, మీకు వినిపిస్తోంది సరిత. అమ్మా, అసలేమైందే? ఎందుకంతలా అరుస్తున్నావు? నేనేం చేశానని ఇంతలా తిట్టేస్తున్నావు? చెప్పమ్మా. విషయం ఏమిటో అర్థం కాక తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాడు పాండు. కొడుకుని విసుగ్గా చూస్తూ, ముందు ఆ ఒంటి సంగతి చూసుకో, మీ నాన్న వచ్చాక మిగతాది చూద్దాం అంటూ లోపలికెళ్ళిపోయింది కాత్యాయని. ఏమీ చెప్పకుండా వెళ్ళిపోతున్న తల్లిని చూస్తూ ఏమీ అర్థం కాక తల గోక్కుంటూ నుంచున్నాడు పాండు. బాబూ, పాండుబాబూ అంటూ పాండు భుజం గోక్తున్నాడు తాటాకు. అసలు విషయం ఎందుకు, ఏమిటి, ఎలా అనేది తెలుసుకోవడానికి. అసలే తిక్కలో ఉన్న పాండు తాటాకలా గోగుతుండేసరికి ఇంకో లెంపకాయ తాటాక్కిచ్చి కోపంగా చూస్తూ వెళ్ళిపోతాడు అక్కడ్నుంచి. వెళ్ళండి పాండుబాబు, వెళ్ళండి, అసలు విషయం ఏమిటని అర్థంగాక బుర్ర పగిలిపోతోంది. అడగబోతుంటే నువ్వేమో నా చెంప పగలగొట్టిపోతున్నావు. అయినా ఆ గౌరీబాబు కొట్టిందాంతో పోలుస్తే ఈ దెబ్బలు ఒక లెక్క. పగిలితే పగిలింది గాని రెండు విషయాలు మాత్రం తెలిసాయి. ఒకటి, ఇటు నుంచి చూస్తే ఆ పొలం విషయంలో ఏదో పెద్ద పితలాటకం ఉంది. అలాగే ఆ అమ్మాయి రాధిక విషయంలో గౌరీబాబు ఏదో ఇదితోనే ఉన్నాడనిపించింది. అంటే ఆ అమ్మాయి దక్కనందుకు పాండుబాబు ఎంత ఏడుస్తున్నాడో దక్కినందుకు ఆ గౌరీబాబు అంత సంతోషంగానే ఉంటాడు కదా. దీన్ని బట్టి ఇటు పాండుబాబు అటు గౌరీబాబు ఇద్దరూ ఆ అమ్మాయి మీద కోరికతో ఉన్నారు. అంటే ఒక ఆడదాని వల్ల కురుక్షేత్రం జరిగినట్టు, రామరావణ యుద్ధం జరిగినట్టు ఇప్పుడు దీనివల్ల మన ఊళ్ళో వీళ్ల మధ్య మరొక కురుక్షేత్రానికి నాంది పలికింది ఈ రాధిక. అబ్బా అబ్బబ్బబ్బా, దీనిలో ఎవ్వరోడినా ఎవ్వరు గెలిచినా మనకు మంచిదే సంతోషంగా తనకు తానే చెప్పుకుంటూ పక్కన గిన్నెలోని వెన్న రాసుకుంటున్నాడు హాయిగా. అసలు ఎవరూ సంతోషంగా ఉన్నా చూడలేడు మన తాటాకు. కాని ఇక్కడ తాటాకు మర్చిపోతున్నాడు, ఏది ఎటైనా ముందు పగిలేది తాటాకే అని. గౌరీ ఇంటికి మీనాక్షితో పాటొచ్చిన రాధిక కారు దిగి తల కూడా ఎత్తకుండా మీనాక్షితో పాటుగా నడుస్తుంది. కారు దిగిన దగ్గర నుంచి లోపలికి వెళ్లే వరకు ఇంటా బయట చాలామంది కనిపిస్తూ ఉంటారు. రాధిక ఎవరినీ చూడకుండా పట్టించుకోకుండా మీనాక్షి వెనకాలే వెళ్ళిపోతుంది లోపలికి. వచ్చింది అనేగాని ఎవరితో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన పరిస్థితికి బాధపడుతూ వస్తున్న కన్నీటిని ఆపుకోలేక అలా అని బయటికి ఎడవలేక వాటిని తుడుచుకుంటోంది. అసలు ఎటువంటి ఆలోచన చేయలేని పరిస్థితుల్లో స్తబ్దుగా ముడుచుకుని కూర్చుండిపోయింది. గౌరీ రాత్రి ఎనిమిది దాటుతుండగా ఇంటికొస్తాడు చిన్నాతో పాటుగా. రావడం రావడమే ఇంట్లో ఉండే లక్ష్మిని పిలిచి రాధిక గురించి అడుగుతాడు. లక్ష్మి ఆ ఇంట్లో ఉండే వంట మనిషి. బాగా హుషారుగా ఉంటూ గౌరీ అంటే చాలా అభిమానంగా ఉంటుంది. గౌరీ కూడా అంతే అభిమానంగా చూస్తాడు లక్ష్మిని.
ఏం చెప్పాలన్నా అసలొక్క మాట లేదు, మంతి లేదు. అడుగుదామన్నా పోనీ ఏమన్నా పెడదామన్నా ఊలుకు పలుకు లేకుండా అదిగో ఆ మండవాలో చివరి స్తంభం దగ్గర అలా కూర్చుండిపోయింది. లక్ష్మి అలా చెప్తూ ఉండగానే రాధికను చూడ్డానికి మండవాలోకి వెళ్తున్నాడు గౌరీ. చిన్నా కూడా గౌరీతో పాటే నడుస్తున్నాడు. గౌరీ చిన్నా ఇద్దరూ లక్ష్మి చెప్పేది వింటూ కాస్త దూరం నుంచి రాధికను చూస్తున్నారు. ఎన్నిసార్లు పిలిచినా సరే తల తిప్పి కూడా చూడట్లేదు. అన్నా, కోపం తెచ్చుకోకు చెప్పానని ఆ పిల్ల మహా మొండిదనుకుంటా. అసలొచ్చిన దగ్గర్నుంచి పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదు. ఇంటికొచ్చిన దగ్గర్నుంచి రాధిక ఎలా ఉందో పూర్తిగా చెప్తుంది లక్ష్మి. లక్ష్మి చెప్పిందంతా విని ఎటువంటి భావం లేకుండా రాధికని అలాగే చూస్తున్నాడు గౌరీ. సర్లే లక్ష్మి, నువ్వెళ్ళు, నేను చూసుకుంటాలే అని గౌరీ చెప్పగానే లక్ష్మి వెళ్ళిపోతుంది. రాధిక మడిచిపెట్టుకున్న కాళ్లను చేతులతో చుట్టేసి స్తంభానికి ఆనుకుని కళ్ళు మూసుకుని కూర్చొనుంది. రాధిక ముఖం స్పష్టంగా కనిపిస్తుంది తాను అలా కూర్చోవటం వల్ల. ముఖం అంతా పీక్కుపోయి కళావిహీనంగా ఉండి కళ్ళు ఉబ్బిపోయి చెది చెదిరిపోయిన జుట్టుతో చాలా అలసటగా నీరసంగా కనిపిస్తుంది. చూస్తేనే తెలిసిపోతుంది తన గురించి తాను అస్సలు పట్టించుకోవడం లేదని. గౌరీకి రాధికని అలా చూడటం అస్సలు నచ్చడం లేదు. గౌరీ తిన్నగా వెళ్లి రాధిక కూర్చున్న దగ్గర రాధికని చూస్తూ కింద మెట్టు మీద కూర్చుంటాడు. చిన్నా కూడా ఇబ్బందిగానే చూస్తున్నాడు రాధికని. ఎందుకంటే ఒక్కసారిగా రాధిక మీద ఎనలేని అభిమానం వచ్చేసింది. దానికి కారణం ఒక్కటే, తన బావకి ఆమె నచ్చటం. చిన్నా, ముందెళ్ళి ఓ గ్లాస్ మంచినీళ్లు పట్రా పో అంటున్న గౌరీ మాటలు అసహనంగా వస్తున్నాయి. సరే బావా, తెస్తాను అని చిన్నా వెళ్ళిపోతాడు. వీళ్ల మాటలు వినబడుతుంటే రాధిక అప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. కింద మెట్టు మీద కూర్చున్న గౌరీని చూసి బాసిపట్టు వేసుకుని తల దించేసి సర్దుకుని కూర్చుంటుంది రాధిక. ఏయ్, ఆ నేల్చూపులేంది, కాస్త తల పైకెత్తి ఇటు చూడు. మామూలుగా మాట్లాడుతున్నా గౌరీ మాటలు కొట్టినట్టే వినబడుతున్నాయి రాధికకి. దాంతో భయం భయంగా నెమ్మదిగా తల ఎత్తి గౌరీని చూస్తూ ఉంది. బాగున్నావు, ఇప్పుడు చెప్పు, నీ పేరేంటి? గౌరీ అడిగిన విధానానికి కాస్త కంగారుగా మళ్లీ తలదించుకుని తత్తరపడుతూ నా నా పేరు రా రాధికా రమణి అండి. రాధిక మాట చిన్నగా నూతులో నుంచొచ్చినట్టు చాలా నీరసంగా కష్టంగా బయటకొస్తోంది. దానికి తోడు ఎదురుగా ఉన్న గౌరీని చూస్తుంటే రాధికకి ఇంకాస్త భయంగా ఉంది. రాధికా రమణి బాగుంది, చాలా బాగుంది. నీ నోటితో పలుకుతుంటే మళ్లీ వినాలనిపిస్తుంది మిర్చి.
అప్పటికి ఎన్నిసార్లు ఆ పేరు తనలో తానే పలుకుతున్నాడో. రాధికా రమణి నా మిర్చి పేరు. ఇప్పటికి తెలిసింది నీ పేరు. కాని నాకు మాత్రం నువ్వు ముద్దబంతిలా కనిపిస్తూ నన్ను తాకిన నా మిర్చివి అంతే తన మనసులో అనుకుంటూ ఎదురుగా ఉన్న రాధికని అలాగే చూస్తూ ఉన్నాడు. చిన్న వాటర్ తీసుకునొస్తాడు ఇంతలోనే. రావడం రావడమే రాధికకి ఎదురుగా కూర్చుంటాడు, మంచినీళ్ల గ్లాస్ రాధికకిస్తూ. అలా చిన్న దగ్గరగా కూర్చునేటప్పటికీ రాధిక ఇంకాస్త వెనక్కి జరగడానికి ప్రయత్నిస్తూ మరింత ముడుచుకుపోతూ ఉంటది. అది గమనించిన గౌరీకి అసహనంగా అనిపిస్తుంటది. తనని గాని తన వాళ్లని గాని అవాయిడ్ చేస్తూ భయపడ్డం గౌరీకి నచ్చడం లేదు. ఓయ్, ఇంకెంత వెనక్కిపోతావు? స్తంభంలోకి పోతావా ఏంటి? ఓ పోతున్నావు, ముందు మంచినీళ్లు తాగు, తీసుకో అంటాడు గౌరీ. కాస్త గట్టిగానే వస్తున్నాయి గౌరీ మాటలు అసహనంగా ఉండటంతో. గౌరీ చెప్పిందానికి టక్కున వాటర్ గ్లాస్ అందుకుని గడగడా తాగేసి గ్లాస్ చేతిలో పట్టుకుంటుంది. చిన్న లోలోపలే తిట్టుకుంటున్నాడు తన బావని గౌరీ మాట తీరుకి దానికి తగ్గట్టే భయపడుతున్న రాధిక భయాన్ని చూసి. అక్కా, నువ్వు అలా భయపడకు, బావ గొంతే అంతా కొంచెం కంచులా మోగుతుంది, మామూలుగా మాట్లాడితేనే ఇలా ఉంటుంది. అదంతా కోపం అనుకుని భయపడుతున్నావేమో, అటువంటి ఆలోచన ఏమీ పెట్టుకోవద్దు, నార్మల్గా ఉండక్కా. రాధికకు సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు చిన్న. ఒరేయ్, చెప్పింది సాలుగాని ఆ గ్లాస్ తీసుకొనిపో, వదిలేస్తే రోజంతా వాగుతూనే ఉంటావు అని చిన్నాకి వెళ్లమని చెప్తున్నాడు. గౌరీ అలా అనగానే రాధిక చేతిలోని గ్లాస్ తీసుకుని గౌరీ వైపు కోపంగా చూస్తూ చిన్నా వెళ్ళిపోతాడు. వెళ్తున్న చిన్నాతో పాటు రాధిక చూపులు కూడా సాగి తిరిగి గౌరీ వైపు బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంటుంది. రాధిక చూపులను చదివినట్టు, వాడంతేలే, వాడికి మనుషుల దగ్గర కాస్త చనువెక్కువ, వాణ్ణి పట్టించుకోమాకు, వాడికి ఎవరైనా కాస్త నచ్చితే చాలు నా వాళ్లే కదా అని దగ్గరైపోతుంటాడు. ఆ మాటకి వెళ్తున్న చిన్నాని మరొక్కసారి చూసి తలదించేసుకుంటుంది. సరే, ఇప్పుడు నీ సంగతేంటో చెప్పు, ఎందుకు పోయావు వాళ్ల దగ్గరికి? ఏం పనుంది నీకు? నీకు ఆ పాండుగాడు ఎలా తెలుసు? విషయమేమిటో ముందు చెప్పు అని రాధికని వరుసగా ప్రశ్నిస్తాడు గౌరీ. రాధిక గురించి పూర్తిగా తెలుసుకోవాలని గౌరీ తాపత్రయం, అందుకే వరుసగా అన్నీ అడిగేస్తున్నాడు. అసలు పాండుగాడి షెడ్ హౌజులో రాధికను చూడ్డం గౌరీకి ఎంతమాత్రం నచ్చలేదు. రాధిక తడబడుతూ తత్తరపాటుగా చెప్తుంది, కళ్ళు నేలకు వాల్చి. అది అది మీ మీరు ఎందుకు అడుగుతున్నారండి? మీ మీరు ఎవరండి అని చాలా చాలా నెమ్మదిగా వణుకుతున్న గొంతుతో అంటుండగానే, ఏయ్ ఏంటి అంటున్నావు అని అనగానే రాధిక మాట్లాడటం ఆపేస్తుంది. ఏయ్ ఏంటి, నన్ను నన్ను ఎవరని అడుగుతున్నావా? నేనెవరో తెలీదా నీకు? మిర్చి యాళ్ళలో కాలు పెట్టిన దానివి నీకు నా గురించి తెలీదా? నా గురించి మళ్ళీ నన్నే అడుగుతున్నావా?
ఆశ్చర్యంతో కూడిన కోపాన్ని చూపిస్తూ మాట్లాడుతున్నాడు గౌరీ. సరే చెప్తున్నా విను, నేను గౌరీ శంకర్. ఈ ఊళ్ళో ఈ చుట్టుపక్కల ఊళ్లలో ఏదైనా నేను చెప్పిందే జరగాల, జరిగిద్ది, జరిగేలా చేస్తా. ఎందుకంటే ఈడ ఉన్నది గౌరీ శంకర్. ఏంటి వింటున్నావా? మాటల్లో బలుపు పొగరు రెండూ మిక్స్ చేసి సూటిగా సాధారణ వాయిస్తో చెప్పినా అది రాధికకి ఒక రకంగా వార్నింగ్ ఇచ్చినట్టే అర్థమవుతోంది. వీళ్లకి కాస్త దూరంగా నిలబడి ఉండి వీళ్లనే చూస్తూ అన్నీ వింటున్నారు లక్ష్మి, చిన్న ఇద్దరు. గౌరీ మాటలకి గౌరీ చెప్పిన విధానానికి చిన్న తల కొట్టుకుంటూ నడు మీద చేతులు వేసుకుని అసహనంగా అటూ ఇటూ కదులుతూ ఉంటే లక్ష్మి మాత్రం గర్వంగా గౌరీని చూస్తూ చేతులు తిప్పి మెటుకలు విరిచి నవ్వుతూ ఉంటుంది. చిన్న మాత్రం లక్ష్మి చేసిన పనికి కొంచెం కోపంగా చూస్తాడు లక్ష్మిని. ఏంటి సిన్నా అట్టా చూస్తావు, మా అన్న ఎక్కడున్నా సింహమే, నిజమే కదా అన్న చెప్పింది అంటూ గౌరీ వైపు గర్వంగా చూస్తుంటుంది లక్ష్మి. మీరందరూ కలిసి కదా మా బావని సెడగొడుతుంది, చెప్పింది నిజమైనా చెప్పాల్సింది అక్కడ కాదు, కాసేపు నువ్వు కామ్గా ఉండు. అక్కడ గౌరీ చేస్తున్న పనికి వస్తున్న చిరాకు ఇక్కడ లక్ష్మి మీద చూపిస్తాడు చిన్న. ఇక్కడ రాధిక గౌరీ మాటలకి ఇంకాస్త బెదిరిపోయి బిత్తర చూపులు చూస్తూ చేతులు బిగించి కూర్చుంటుంది. ఏయ్ ఏంటా సూపు, విన్నావా వినలేదా? లేదంటే ఇంకోసారి చెప్పనా నేనెవర్ను అన్నది. ఒక రకంగా బెదిరించినట్టే ఉంది రాధికకి అలా తనని అడుగుతూ ఉంటే. గౌరీ మాటలకి రాధిక అవును అన్నట్టు నిలువుగా కాదు అడ్డంగా తల ఊపుతూ అలాగే చూస్తూ ఉంటుంది. రాధిక అలా నిలువు గుడ్లేసుకుని అడ్డంగా నిలువుగా తలూపుతుంటే ఒక్కసారిగా పెద్దగా నవ్వేశాడు గౌరీ. గౌరీ నవ్వుకి తేరుకున్న రాధిక గౌరీ ఎందుకలా నవ్వుతున్నాడో అర్థం కాక అయోమయంతో కూడిన కంగారుతో అలాగే చూస్తూ ఉంటుంది గౌరీని. తనని కల్లార్పకుండా రాధిక అలా చూస్తూ ఉంటే నెమ్మదిగా నవ్వు కంట్రోల్ చేసుకుంటాడు గౌరీ. ఓయ్ చూసింది సాలుగాని అడిగిన దానికి చెప్పు, ఎందుకు పోయావక్కడికి, ఏం పని నీకక్కడ, ముందు ఈ సంగతి చెప్పు అంటూ రాధికని మళ్లీ ప్రశ్నిస్తాడు. ఈసారి కాస్త నెమ్మదిగానే అడుగుతాడు గౌరీ. అమౌంట్ కోసం వెళ్ళానండి, నాకు మనీ కావాలి, దానికోసమే టాటా కారు పాండుగారి దగ్గరికి తీసుకువెళ్లారు. పాండుగారు పర్సనల్గా నాకు హెల్ప్ చేస్తానని చెప్పారు, అందుకే వెళ్ళాను బుద్ధిగా అమాయకంగా చెప్తుంది మన రాధిక అమ్మడు. గౌరీ అసహనంగా చేత్తో తన కాలిమీద గుద్దుకుంటూ రాధికను చూస్తూ, మరి ఇచ్చాడా ఆ పాండుగాడు అంటూ చిరాకుతో కూడిన టెక్కుతో అడుగుతాడు. అమౌంట్ కోసమే లోపల వెయిట్ చేస్తున్నానండి, ఈ లోపలే మీరు అక్కడ గొడవ అంటూ ముక్కలు ముక్కలుగా చెప్తున్నా ఆ పైన ఇంకా చెప్పలేక నసుకుతూ కళ్ళు వాల్చేసింది రాధిక.
గౌరీ ఆ టైంలో చేసిన గొడవ గురించి ఇక మాట్లాడలేక భయంతో ఆపేస్తుంది అమ్మడు. గౌరీకి ఒక్కసారిగా తిక్కరేగి అంకె పెరిగిద్ది. అంటే అంటే ఏంటే, నేను గొడవ చేశాను, దానివల్ల నీకు పని చెడింది, ఇదేగా చెప్పేది నువ్వు. గౌరీ మాటలకి రాధిక ఎటువంటి ఆన్సర్ చెప్పకుండా సైలెంట్గా అలాగే ఉండిపోయింది. రాధిక ఏమీ చెప్పకపోవడంతో గౌరీ ఈగో హర్ట్ అయింది. ఒక్కసారిగా లేచి నిలబడి గౌరీ అరవడం మొదలు పెడతాడు రాధిక మీద. అయినా అసలు నీకు బుద్ధుందా? ఉందా అంట బుద్ధి? నీకు డబ్బులు కావాలంటే వెళ్ళిపోతావా? ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి, ఎట్టా పడితే అట్టా, ఎక్కడికంటే అక్కడికి, వెనక ముందు చూసుకోకుండా వయసులో ఉన్నావు, పైగా చదువుకున్న దానివిగా కాస్తంత ఇంగితం ఉందా? ఆలోచనేమీ రాదా నీకు అంటూ పెద్ద పెద్దగా అర్చేస్తున్నాడు రాధికని. చిన్న ఒక్కసారిగా ఉలిక్కిపడి బాబోయ్ బాబోయ్ అంత కోపం అరవడం ఏంటి అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి బావా బావా అంటూ గౌరీని ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. గౌరీ చాలా పెద్దగా అరవడం వల్ల బయట ఉన్న వాళ్ళు కూడా ఏమైందో ఏమోనని అంతా పరుగెత్తుకొచ్చేస్తారు లోపలికి. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మండువా లోగిట్లోకి వచ్చి చేరిపోయారు. ఇక రాధిక పరిస్థితి అయితే అసలు వర్ణించడానికి వీల్లేనట్టుంది. గౌరీ అరవడం ఎప్పుడైతే మొదలు పెట్టాడో వెంటనే రాధిక ఆ స్తంభం వెనక్కి వెళ్లి స్తంభాన్ని గట్టిగా పట్టేసుకుని బిక్కు బిక్కుమంటూ బేలముఖం వేసుకుని వణికిపోతూ ఉంటది. గౌరీ అంత గట్టిగా అరుస్తూ ఉన్నా ఒక్కొక్క మాటకి రాధిక తనకి తెలియకుండానే అదిరిపడుతూ చిన్నగా ఏడ్చేస్తూ కళ్ళు పెద్దవి చేసి భయం భయంగా గౌరీని చూస్తుంది. అయినా అదేమీ పట్టించుకోకుండా గౌరీ రాధిక వైపు చెయ్యి చూపిస్తూ మరీ అరుస్తున్నా ఆవేశంలో ఒక్కోసారి మీదకు వెళ్లబోతూ పెద్ద పెద్దగా అరిచేస్తూ ఉన్నాడు. లోపలికి వచ్చిన వారంతా గౌరీ ఎవరిమీద అరుస్తున్నాడో అర్థమయ్యి రాధికని ఒక్కసారి చూసి అంతా ఓ పక్కకు చేరి తలదించేసుకుని నిలబడతారు. చిన్న ముందు నుంచి గౌరీని చుట్టేసుకుని కష్టంగా వెనక్కి తీసుకెళ్తూ ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. బావా ముందా అరవడం ఆపు బావా, అందరూ చూస్తున్నారు, ప్లీజ్ బావా, తను చాలా భయపడిపోతోంది, తనకు తెలీదేమో, మాట్లాడకుండా ఏంటి బావా ఇది, ప్లీజ్ బావా, అక్కేడుస్తుంది చూడు బావా అంటూ చిన్న గౌరీకి చెప్తూనే రాధికం చూస్తూ బాధపడుతున్నాడు. చిన్న మాటలకు తేరుకొని రాధికం చూస్తాడు గౌరీ. స్తంభం వెనకాల సగం ముఖం మాత్రమే బయట కనపడేలా నిలబడిన రాధిక చిన్న పిల్లలా వెక్కిళ్లు పెడుతూ ఏడుస్తూ వణికిపోతూ ఉంది. గౌరీబాబుకి తిక్క తిక్కగా ఉంది. ముందు రాధికని ఆ విధంగా చూసి తనను పట్టుకున్న చిన్నాని పక్కకు తోసేసి చుట్టూ ఒకసారి చూస్తాడు. చేయి చూపించి ఒకణ్ణి రమ్మని పిలవగానే గుంపులో నుంచి రివ్వున వచ్చి ఎదురుగా నుంచున్నవాడి గూబ గుయ్యిమనిపించి అందర్నీ కోపంగా చూస్తూ బయటికి పొండి అందరూ అని గయ్యిమంటాడు మన గౌరీబాబు. చిన్నానేమో అసహనంతో గౌరీకి దగ్గరగా వచ్చి రాధికను చూస్తూ, బావ కాస్త నెమ్మదిగా మాట్లాడు బావా, నువ్వరిచి తనని బెదరగొట్టేస్తున్నావు, ఇలా అయితే పని జరగదు బావా, నేను నిన్ను ఎంతగా బతిమలాడుతున్నాను, ఎన్ని చెప్పాను బావా, అన్నీ వదిలేశావు, ప్లీజ్ బావా కాస్త చూసుకో బావా. చిన్న ఆల్మోస్ట్ ఏడ్చినట్టే రిక్వెస్ట్ చేస్తున్నాడు గౌరీని. నువ్వు చూసింది చెప్పింది రెండు సార్లుగాని ఇక పో అని చిన్నాని కూడా భుజం పట్టుకుని వెళ్లమని తోసేస్తాడు గౌరీ. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.